హైదరాబాద్ నారాయణగూడలో భారీగా రద్దయిన పాత నోట్లు పట్టివేత. నారాయణగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని శాంతి థియేటర్ ఎదురుగా ఉన్న కెనరా బ్యాంక్ మరియు వాటర్ వర్క్స్ కార్యాలయం వద్ద ఇద్దరిని ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులో తీసుకున్నారు. వారి వద్ద నుండి పోలీసులు 3 బ్యాగులను స్వాధీనం చేసుకున్నారు. ఈ బ్యాగులో రద్దయిన 500, 1000 రూపాయల నోటు ఉన్నట్లు ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు గుర్తించి ఆ నగదుని పోలీసులు సీజ్ చేశారు. ఇద్దరిని పోలీసులు అదుపులో తీసుకొని విచారిస్తున్నారు.